మంచిర్యాల జిల్లా Mandamarri MLA camp కార్యాలయంలో మంత్రి Vivek Venkataswamy కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తలతో సమావేశమయ్యారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే సర్పంచ్లుగా గెలవబోతున్నారని మంత్రి వివేక్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పాలన పట్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారని తెలిపారు. చెన్నూరు నియోజకవర్గంలో 200 కోట్లతో అభివృద్ధి పనులు జరగనున్నట్లు మంత్రి వివేక్ చెప్పారు.
నాకు ఇష్టం లేదా?
సార్ సార్ కొద్దిగా జరుగు, మీరే పడతారు మంచిగా, మళ్ళీ ఫోటోలు కరెక్ట్ ఉంటలేవు. అది కాదు సార్, అందరు పడతలేరని అదవుతుంది కదా. నుంచి ఈరోజు ఆర్కేఓసి ప్రజాప్రయ సేకరణ చేపడతారు. అంటే ఏరియా అభివృద్ధి కోసం చేస్తామంటారు. అసలు కొత్త ప్రాజెక్టులు మందమర్రికి ఏమి వచ్చేది ఉంది, అసలు దీనికి సంబంధించి ఏంది?
నేను ఎమ్మెల్యే అయినప్పుడు ప్రజలకు అందరికీ ఒక మాట ఇచ్చిన, కొత్త గనులు రావాలి, ఉద్యోగాలు ఇక్కడ ఎక్కువ కల్పించాలని చెప్పి ఆ రోజులలో మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇక్కడ పబ్లిక్ ఏదైతే హియరింగ్ ఏదైతే జరగబోతుందో మైన్లో ఎక్స్పాన్షన్ కోసము, ఇది ఒక మంచి విషయము. ఇక్కడ గ్రామస్తులు అందరూ కూడా ఆర్కేపీ నుంచి నిన్న కూడా వాళ్ళందరూ వచ్చి వారి కోరికలందరూ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నేను వారికి చెప్పినాను, రేపు మీరు ఈ పబ్లిక్ హియరింగ్ ఏదైతే జరగబోతుందో దాంట్లో మీ కోరికలన్నీ కూడా మినిట్స్లో రాపించండి. మినిట్స్లో రాపించిన తర్వాత నేను యజమాన్యంతో మాట్లాడి ఈ ప్రాంత ప్రజలకు ఎట్లా ఈ పబ్లిక్ హియరింగ్లో సింగరేణి సంస్థ ఏమేం వాగ్దానాలు చేయాలి, ఇక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఏదైతే సౌకర్యాలు కల్పించాలో ఇవన్నీ కూడా ఈ పబ్లిక్ హియరింగ్లో మనము రికార్డ్ చేయించుకొని నేను యజమాన్యం పైన ఒత్తిడి తీసుకొచ్చి ఈ ప్రజలకు ఏదైతే మేలు కావాలో అవన్నీ కూడా చేపిస్తానని చెప్పి వారికి నేను మాటిస్తాను.
సార్ ఇప్పుడు మాకు
sarpanch elections ఎప్పుడు కూడా పంచాయతీరాజ్ సిస్టంలో రాజకీయాలలో ఫౌండేషన్ అన్నమాట. అందరు కూడా సర్పంచ్ల నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా రాజకీయాలలో ఒక పట్టు ఉంటుంది. సో ఈ వచ్చే సర్పంచ్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ టికెట్ కావాలని చెప్పి చాలా పోటీ పోటీగా నడుస్తుంది. చాలా ప్రెషర్స్ ఉన్నాయి. మాకు కావాలి, మాకు కావాలి, మా క్యాండిడేట్ గెలుస్తాడు, మా కులంలో క్యాండిడేట్ గెలుస్తాడని చెప్పి చాలా ప్రెషర్ ఉన్నది.
దీని మతలబ్ ఏంటంటే, ఇది ఏం చెప్తుందంటే, ఈ వచ్చే పంచాయతీరాజ్ ఎలక్షన్ కాంగ్రెస్ పార్టీ స్వీప్ చేస్తుంది ఎలక్షన్స్, టీఆర్ఎస్ పార్టీ గల్లంత అయిపోతుంది. మళ్ళొకసారి ఇన్ని ఎలక్షన్లు ఓడిపోయిన తర్వాత కేటీఆర్ లీడర్షిప్ ఏదైతే ఉందో మళ్ళొకసారి ఆయన లీడర్షిప్ ఎంత వీక్ ఉన్నదో, ఫెయిల్యూర్ లీడర్షిప్ అని ఏదైతే కేటీఆర్ అంటామో అది మళ్ళీ మనకు తెలుస్తుంది ఈ వచ్చే ఎలక్షన్. ప్రజలందరూ కూడా ఇదే అంటున్నారు, సార్ మాకు 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ వచ్చినాయి, మాకు మహిళలకు బస్ ఫ్రీ ఉంది, గ్యాస్ 500 రూపాయలు సిలిండరు, మాకు ఇందిరమ్మ ఇల్లులు వచ్చినాయి, సన్న బియ్యం వస్తుంది, ఇవన్నీ కూడా కొత్త రేషన్ కార్డులు ఎవరు కూడా ఊహించలేదు. 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ చేయని కార్యక్రమాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మేమందరం కూడా ఈ వచ్చే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులని గెలిపించుకుంటామని చెప్పి ఈ పాజిటివ్ వాతావరణం వలన చాలా కాంపిటీషన్ మా కాంగ్రెస్ పార్టీలో వస్తుంది. కానీ నిన్న చాలా చోట్ల కూడా 90% వరకు యునానిమస్ క్యాండిడేట్స్, అంటే వాళ్ళ వాళ్ళ చర్చించుకొని, లేదు మేము ఈ క్యాండిడేటే గెలుస్తాడు, గెలిచే గురమే మేము దృష్టిలో పెట్టుకుంటామని చెప్పి అందరూ కూడా ఒక నిర్ణయానికి రావడం జరిగింది. సుమారు 4-5 సర్పంచ్ల గట్టిగా పోటీగా ఉంది. కానీ తక్కిన అన్నీ కూడా వాళ్ళు యునానిమస్గా వాళ్ళ అభ్యర్థులను రికమెండ్ చేసినారు. ఈరోజు మా డిసిసి ప్రెసిడెంట్ గారు ఇక్కడ ఉన్నారు, వారందరికీ కూడా కమ్యూనికేట్ చేస్తారు ఎవరు క్యాండిడేటు ఎట్లా అందరు కూడా కలిసి పార్టీ అభ్యర్థులను సింబల్ లేకున్నా కానీ పార్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అందరు నాయకులు కలుసుకొని మన క్యాండిడేట్లు మనం గెలుచుకోవాలని చెప్పి వారందరినీ కూడా కోరినాము. అంతేగాక ఇంకా 3 సంవత్సరాలు ఉంది, రాష్ట్ర ప్రభుత్వము గ్రామాలు మంచిగా అభివృద్ధి చేయాలి. నేను ఇంతకుముందు కూడా చెప్పిన, ఇప్పుడు చెన్నూరు నియోజకవర్గంలో సుమారు 200 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఇప్పుడు అన్ని చోట్ల కూడా డిఎంఎఫ్టి, సిఎస్ఆర్, టిఎఫ్ఐడిసి ఇవన్నీ నిధులు కూడా మన చెన్నూరు నియోజకవర్గంలో ఖర్చు పెట్టి మన ప్రజలు ఏదైతే మోడర్న్ చెన్నూరు కావాలన్నారు, నేను ఎమ్మెల్యే అయినప్పుడు కూడా ఇదే చెప్పినాను, చెన్నూరుకి మార్పు తీసుకొస్తానని చెప్పి ఏదైతే చెప్పినానో అది 100% ఇంప్లిమెంట్ చేస్తాను. నేను చాలా చోట్ల కూడా చెప్పినాను, మీరు యునానిమస్గా.